తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలో జరుగుతున్న కొండవీటి వాగు పనులు, ఇంకా ఇతర వాగులపై నిర్మాణం జరుగుతున్న రిజర్వాయర్ల పనులను మంగళవారం మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏడీసీ చైర్పర్సన్ లక్ష్మీ పార్థసారథి, వివిధ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
జరిగింది. ఈరోజు దాదాపు అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. బిల్డింగ్స్, అధికారుల యొక్క భవనాలు 4000 టేకప్ అయినాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల పూర్తయిపోతాయి. మార్చ్ ఎండింగ్ లోపల 4000 మంది అధికారుల భవనాలు పూర్తవుతాయి. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. ఒక ఆగితే ఒక 2-3 బ్లాక్స్ తప్ప మిగతా అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ చాలా చక్కగా అందరూ టేకప్ చేశారు. ఒక లేఅవుట్ రోడ్స్ ఒక టేకప్ చేయాల్సింది. లేఅవుట్ రోడ్స్ కూడా డిజైన్స్ కూడా ఈ నెలాఖరాకి ఐఐటి వాళ్ళు సబ్మిట్ చేస్తారు. అవి రాగానే అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు తీసుకుంటే ఇక్కడ మనం ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ డిజైన్ చేసే దాంట్లో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అని 3 డిజైన్ చేశారు. ఇవి కూడా డిజైన్ చేయించింది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర, నెదర్లాండ్స్ అండ్ ఆర్కేడ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నెదర్లాండ్స్ ఎందుకు చేయించామంటే వాళ్ళ యొక్క సిటీ సీ కంటే కింద ఉంటుంది డౌన్లో. They are experts. ఇక్కడ కొండవీటి వాగు అనేది 23.6 కిలోమీటర్లు ఉంది. ఆ వర్క్ టేకప్ చేశారు. ఆ వర్క్ అయితే దాదాపు ఒక 15 నుంచి 20% పూర్తయిపోయింది. మనకు ఒరిజినల్గా అయితే 27 అక్టోబర్ పూర్తి చేయాలి, 27 అక్టోబర్ లోపల. అయితే 26 అక్టోబర్కే ఏజెన్సీ కంప్లీట్ చేసి ఇస్తామంటున్నారు. ఏదైతే కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ ఉన్నాయో, కొండవీటి వాగు 23.6 కిలోమీటర్లు, పాలవాగు 16.5 కిలోమీటర్లు, గ్రావిటీ కెనాల్ 7.84 కిలోమీటర్లు. ఈరోజు ఈ మూడింటిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఈ కొండవీటి వాగులో ఉండే రిజర్వాయర్ ఏదైతే మనం ఉన్న రిజర్వాయర్ పక్కన ఉన్నాం ఇప్పుడు, రిజర్వాయర్ 0.03 TMC reservoir పనులు కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ఈ కెనాల్స్ వర్క్ కానీ వర్క్ ఈ మధ్య వర్షాలు ఉండటం వల్ల వాళ్ళకి వర్క్ డిస్టర్బెన్స్ వచ్చింది. వర్షం వచ్చి ఆగిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ టేకప్ చేయటం అంటే 15 రోజులు మీకు అందరికీ తెలుసు.
ఆశా డే సందర్భంగా తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ ఏ శ్రావణ్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ మేరకు ఆయన వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం doctor Srinivas, doctor Shivaparvathi, HR Sudhakar, CHO Venkataramana, MS Rani, HV Vijayakumari, health assistants తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఆషాడే కార్యక్రమం తుళ్ళూరు పిహెచ్సిలో జరుగుతున్నందువలన ఇది ప్రతి నెల మొదటి మంగళవారం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో స్టేట్ గవర్నమెంట్ వారు కొన్ని ఆరోగ్య కార్యక్రమాలు చేయవలసిందిగా నిర్దేశిస్తారు. దాంట్లో భాగంగా నేను డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్గా ఇక్కడికి ఈ రోజున వచ్చి ఈ ప్రోగ్రాంతో పాటు ఇమ్యునైజేషన్ రివ్యూ కూడా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇమ్యునైజేషన్ పార్ట్లోకి వచ్చే వరకు MR1, MR2 dues, అలాగే యూవిన్ పోర్టల్లో చైల్డ్ రిజిస్ట్రేషన్స్, అలాగే యాంటీనేటల్ మదర్స్ రిజిస్ట్రేషన్స్ అవి చేయాలని చెప్పాం అన్నీ. తర్వాత ఇమ్యునైజేషన్ కూడా 100% అయ్యేటట్టు పిల్లలందరికీ వ్యాధి నిరోధక టీకాలు సకాలంలో వేయాలని వీళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరెవరికి షార్ట్ ఫాల్స్ ఏమున్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పాము. సో దాని ప్రకారం చేయాల్సింది. అలాగే ఇక ఈ ఆశా ప్రోగ్రాంకి వస్తే ఆశా ప్రోగ్రాంలో ఈ రోజున మనకు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే ఈ కార్యక్రమంలో స్టేట్ గవర్నమెంట్ వారు నిర్దేశించింది ఒకటి బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ గురించి. ఆల్రెడీ ఇది 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలు జరుగుతాయి. దీంట్లో ప్రతి హెల్త్ ఫెసిలిటీలో అంటే పిహెచ్సిలో కానీ సబ్ సెంటర్లో కానీ ఈ తల్లులకు ఎవరైతే డెలివరీ అయి ఇది యాంటీనేటల్స్గా ఉంటారో వీళ్ళందరినీ పిలిచి వీళ్ళకి తల్లిపాల మీద అవగాహన కల్పించాలి. అంటే పుట్టిన గంటలోనే పిల్లకు బేబీకి ఫీడింగ్ ఇవ్వాలని, పాలు ఇవ్వాలి. 6 నెలల వరకు ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాలి. మొదటి 3 రోజులు ఈ ముర్రుపాలు వస్తాయి కాబట్టి ఈ ముర్రుపాలు చాలా దానికి ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి దాన్ని ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాలి. అలాగే సకాలంలో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. 6 నెలల వరకు ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగే ఇవ్వాలన్న ఈ వీళ్ళకి కొన్ని విషయాలు చెప్పాం. దీంతో భాగంగా ఏంటంటే తల్లిపాలు ఇచ్చినందువలన అటు తల్లికి బిడ్డకి ఇద్దరికీ లాభం ఉంటుంది. తల్లుల్లో కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత ఇటు సర్వైకల్ క్యాన్సరు, గర్భాసంచి క్యాన్సర్లు ఇలాంటివి రాకుండా ఉంటాయి. మానసిక ఆందోళనమైన ఒత్తిడి లేకుండా ఉంటాయి కాబట్టి తల్లులకు లాభం ఉంది, అటు పిల్లలకు కూడా లాభం ఉంది. సో ఎలాంటి పిల్లలకు ఏదైనా అనారోగ్యం వస్తే ఆ అనారోగ్యం వచ్చినందుకు డాక్టర్ దగ్గరకు చూయించుకొచ్చి తగిన మందులు డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ నిర్దేశించిన విధంగా మందులు వాడాలని చెబుతారు.
తుళ్లూరులోని ఎంపీపీఎస్ బాబూజీ స్కూల్లో సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో 5 ఏళ్ల నుండి 18 ఏళ్ల వరకు డిజాబిలిటీ ఉన్న వారికి ప్రతి మంగళవారం ఫిజియోథెరపీ ఉచితంగా చేస్తారని తెలిపారు. స్కూల్లో చదువు కూడా నేర్పిస్తూ ఒక డిసిప్లిన్ కూడా నేర్పిస్తారు. అంతేకాకుండా స్కూలుకు రాని వారు కూడా ఫిజియోథెరపీ సేవలు ఉపయోగించుకోవచ్చునని డాక్టర్ బి శిరీష సమాచారం అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీచర్ ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
తుళ్ళూరు మండలంలోని ఎంపీపీఎస్ బాపూజీ స్కూల్ నందు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఫిజియోథెరపీ సేవలు ప్రతి మంగళవారము ఉచితముగా 5 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల పిల్లలకి ఫిజియోథెరపీ సేవలు ఉచితంగా అందజేయబడుతున్నాయి. తుళ్ళూరు మండలంలోని ప్రతి ఒక్క పిల్లవాడు కానీ పిల్లలు కానీ వచ్చి చేయించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అలాగే బాపూజీ స్కూల్ నందు ఇద్దరు టీచర్లు, మన ఇప్పుడు 21 రకాల డిజబిలిటీస్ ఉన్న పిల్లలు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు కావలసినటువంటి చదువును కూడా వాళ్ళు ఇద్దరూ మీకు హెల్ప్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క ఫిజియోథెరపీ సేవల్ని అలాగే టీచర్స్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈ స్కూల్లోనే ఉండవలసిన అవసరం లేదు. మీరు వచ్చి ఫిజియోథెరపీని వారంలో ఒకరోజు చేయించుకొని ఆ చెప్పిన ఎక్సర్సైజ్ని ఇంటి దగ్గర మీరు కూడా రెగ్యులర్గా చేసుకుంటే వారి యొక్క పిల్లలు వారి యొక్క వారి పనులను వారు రోజు రెగ్యులర్గా చేసుకునే విధంగా ఉంటాయని మనవి చేస్తున్నాను.